అందరికీ నమస్కారం. ఈరోజు మరొక చక్కటి కథ. డియర్ ఫ్రెండ్ నిరంజన్, నీకు గుడ్ న్యూస్. ఇన్నేళ్ల తర్వాత నీకు శుభవార్తను రాయగలుగుతున్నాను. ఈ విషయం నీకు ఎంతో సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తుందని నాకు తెలుసు. ఇన్ని రోజులు నా కలలు ఇప్పటికి నిజమైనాయి. నేను ఎంతో కష్టపడి ఎన్నో ప్రయాసలను ఎదుర్కొని చదివిన చదువుకు, సంపాదించిన విజ్ఞానానికి ఈరోజు ఓ సార్థకత ఏర్పడింది. ఇంతకీ అసలు సంగతి రాయకుండా నిన్ను సస్పెన్స్లో ఉంచుతున్నాను కదా. సరే, అసలు వార్త రాస్తాను. అదే ఉద్యోగం పురుష లక్షణం కదా. ఇప్పటికీ నేను ఓ ఉద్యోగ పురుషుడినయ్యాను. నాకు ఉద్యోగం వచ్చింది. మామూలు ఉద్యోగం కాదు, ఓ పెద్ద కంపెనీలో ఓ పెద్ద ఉద్యోగం వచ్చింది. నా జీతం రెండు వేలు. ఇల్లు, స్కూటరు, టెలిఫోన్ అన్ని సౌకర్యాలు ఇప్పుడు నాకు లభిస్తున్నాయి. ఇంతటి ఉన్నతమైన స్థితిని నేను ఏ రోజునైనా ఊహించగలిగానా? నీకు అసూయగా ఉన్నది కదూ? అవును, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఓ సాధారణమైన ఉద్యోగాన్ని డబ్బుతో సంపాదించుకున్నావు. కానీ నేను ఎప్పటికైనా నా చదువు తెలివితేటలతోనే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటానని నీతో చెప్పాను, గుర్తుందా? ఇప్పటికి నేను నా మాట నిలబెట్టుకోగలిగాను. నాకు గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. నాకు మంచి స్నేహితుడివైన నీకు కూడా ఈ వార్త గొప్ప ఆనందాన్ని కలిగించగలదనే నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. ఇక ఉంటాను. తిరుగు జవాబు రాస్తావు కదా? నీ మిత్రుడు ప్రకాశం. ఆ ఉత్తరాన్ని కవర్లో పెట్టి అంటించిన తరువాత అతను ఊరుకోలేదు. మళ్ళీ ఓ తెల్ల కాగితం తీసుకుని మరో మనిషికి ఉత్తరం రాయటం మొదలుపెట్టాడు. శ్రీమతి సుజాత, నిన్నిలా శ్రీమతి అంటూ సంబోధించటం నాకు గొప్ప ఆశ్చర్యంగా ఉంది. అవును, నీకు ఇప్పుడు ఒకప్పటిలా డియర్ సుజాత అని ఉత్తరాలు రాయకూడదు కదా. నువ్వు ఇప్పుడు మరో మనిషి అర్ధాంగివి. సరే, గతాన్ని తవ్వటానికి నేను నీకీ ఉత్తరం రాయటం లేదు. నువ్వు అమితంగా ఆశ్చర్యపడే ఓ వార్తను ఇందులో రాస్తున్నాను. నాకు ఉద్యోగం వచ్చింది. నా జీతం రెండు వేలు. ఇల్లు, టెలిఫోన్, స్కూటరు అన్నీ మా కంపెనీ వాళ్లే ఇస్తున్నారు.
ఇన్నాళ్లకు నా చదువుకు తెలివితేటలకు గుర్తింపు కలిగింది. అసలు నువ్వు నా చురుకుతనం, చదువు, తెలివితేటలని చూసే కదూ నాతో ప్రేమలో పడ్డావు. కానీ నీ అంచనా తలక్రిందులయ్యింది. నువ్వు ఊహించినట్టుగా నా తెలివితేటలు నాకు చదువు పూర్తయిన వెంటనే ఓ ఉద్యోగాన్ని సంపాదించపెట్టలేదు. ఇక నా ఉద్యోగం రాదని అనుకుని మన ప్రేమ కథను గాలికి వదిలి ఓ ఉద్యోగిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు కదా. ఇప్పుడేమయ్యింది? నీ భర్త కంటే ఎంతో గొప్ప ఎత్తుకు ఎదిగిపోయాను. ఇప్పుడు నీకు ఈ ఉత్తరాన్ని రాయటం నాకెంతో గర్వాన్ని కలిగిస్తుంది. మరి ఉండనా? బాయ్, ప్రకాశం. అతను ఆ ఉత్తరాన్ని కూడా కవర్లో ఉంచి అంటించి అడ్రస్సు రాశాడు. ఒక్కసారి ఆ రెండు ఉత్తరాల మీద అడ్రస్సులను చూశాడు. చాలాసేపటి వరకు వాటినే చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. తరువాత అతనికి మరికొంతమంది మిత్రులు గుర్తుకు వచ్చారు. వారందరితో పాటు ప్రకాశానికి లెక్చరర్ రంగారావు కూడా గుర్తుకు వచ్చాడు. అప్పుడు అతను తనకు నెలకు రెండు వేల జీతం వచ్చే పెద్ద ఉద్యోగం వచ్చినట్టుగా ఆయనకు కూడా ఓ ఉత్తరం రాశాడు. ఎందుకంటే ఆయన ప్రకాశాన్ని ఎప్పుడూ నువ్వు గొప్ప పొజిషన్కు వెళ్ళిపోతావు అనేవాడు. ఆ రోజునే ఆ ఉత్తరాలను మరికొంతమంది మిత్రులకు రాసిన ఉత్తరాలతో పాటు పోస్టు చేశాడు. సరిగ్గా ఆరు రోజుల తరువాత ఓ రోజు ప్రకాశానికి మూడు కంటే ఎక్కువ ఉత్తరాలు వచ్చాయి. అతను మొదలుగా ఓ ఉత్తరం మడతలిప్పాడు. అందులో ఇలా ఉంది: డియర్ ప్రకాశం, నీ ఉత్తరం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. ఇప్పుడు నిజంగా నాకెంతో బాధగా ఉంది. నేను నిజంగానే నిన్ను ప్రేమించాను. నువ్వే కావాలని కోరుకున్నాను. కానీ నువ్వు పేదవాడివని, నీకు ఉద్యోగం లేదని, నిన్ను నమ్ముకుంటే నేను జీవితాంతం కష్టాలనే ఎదుర్కోవలసి వస్తుందని మా ఇంట్లో నన్ను ఎంతగానో భయపెట్టారు. అందుకే నేను మరో మనిషిని పెళ్లి చేసుకోవటానికి అంగీకరించాను. ఏమైనా ప్రకాశం, నేను గొప్ప పొరపాటు చేశాను. ఇప్పుడు చింతించి ప్రయోజనం ఏమిటి? పోనీ నువ్వైనా ఈరోజు గొప్ప స్థితిలోకి వెళ్ళగలిగావు. నాకు అదే తృప్తి. నీ చదువు తెలివితేటలు వృధా కాలేదు. నీకు నా అభినందనలు. ఇక ముగిస్తున్నా.
ఈ ఉత్తరాన్ని సుజాత రాసింది. అతని పెదవుల మీద చిరునవ్వు నాట్యం చేస్తుండగా అతను మరో ఉత్తరాన్ని విప్పాడు. అందులో, my dear friend Prakasam, congratulations. నిజంగానే నాకు అసూయగా ఉంది. ఇప్పటికీ నీ ఆశయం నెరవేరింది. నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కింది. నీకు పెద్ద ఉద్యోగం వచ్చిందనే వార్త నిజంగా నాకు గొప్ప ఆనందాన్నే కలిగించింది. ఈ వార్తను ఇక్కడ ముఖ్యమైన స్నేహితులందరికీ చెప్పాను. వాళ్ళంతా నీకు తమ అభినందనలు తెలియచేయమని చెప్పారు. తరచూ ఉత్తరాలు రాస్తుండు నీ స్నేహితుడు నిరంజన్. మూడో ఉత్తరాన్ని లెక్చరర్ రంగారావు రాశాడు. ప్రియమైన ప్రకాశం, నీ ఉత్తరం నాకెంతో సంతోషాన్ని కలిగించింది. అయితే నా మాట ఇప్పటికి నిజమైందన్న మాట. చదువులో నీ చురుకుదనం చూసి నువ్వు భవిష్యత్తులో ఇలాంటి పెద్ద ఉద్యోగస్తుడివి అవుతావని అప్పుడే ఊహించగలిగాను. నీకు ఇక మంచి భవిష్యత్తుంది. జీవితంలో నువ్వింకా ఉన్నత స్థితికి చేరుకోవాలని కోరుకునే మీ రంగారావు. తరువాత మిగిలిన మిత్రుల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాలను కూడా చదివాడు ప్రకాశం. వాళ్ళు కూడా అతనికి అంత పెద్ద ఉద్యోగం వచ్చినందుకు సంతోషాన్ని, అసూయను వ్యక్తం చేస్తూ రాశారు. ఆ ఉత్తరాలన్నిటినీ చదివిన ప్రకాశం చీకటి గుహలా ఉన్న ఆ చిన్న గది మధ్యన నిలబడి ఫూల్స్, ఈడియట్స్, అంతా వట్టి వెధవలు అని పెద్దగా నవ్వాడు. యూనివర్సిటీ గోల్డ్ మెడల్ సంపాదించిన పోస్ట్ గ్రాడ్యుయేట్కి, డబ్బుతో ఉద్యోగం కొనలేని ఓ పేదవాడికి, ఎలాంటి సిఫారసులు లేనివాడికి ఈ దేశంలో నెలకు రెండు వేలు జీతంతో స్కూటరు, ఇల్లు, టెలిఫోన్ సౌకర్యాలు ఉన్న ఉద్యోగం వచ్చిందని రాస్తే కనీసం ఒక్కడికి కూడా ఇది అసంభవం అనే ఆలోచన రాలేదంటే అంతా వెధవలే అనుకుని పడి పడి నవ్వుకున్నాడు ప్రకాశం. తరువాత కొన్ని నిమిషాల తరువాత ఆ గదిలో ఓ మూలగా ఉన్న వాల్ పోస్టర్లను, గమ్ బకెట్టును తీసుకుని గదికి తాళం పెట్టి బయలుదేరాడు. గోడలకు పోస్టర్లు అంటించడమే ఆ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ ప్రస్తుత ఉద్యోగం. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.